చేస్తాం అదే సమయంలో ల్యాండ్ మానిటైజేషన్తో మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడమే కాకుండా రాజధాని నిర్మాణం చేస్తామని మనం హామీ ఇచ్చాం దీనివల్ల వాల్యుయేషన్ పెరుగుతుందని చెప్పాం ఆ ఒక్క మాట వాళ్ళు అర్థం చేసుకోగలిగారు ఎక్కడా జరగలేదు ఇంతవరకు గుర్తుపెట్టుకోవాలి మీరు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు భూమి స్వచ్ఛందంగా ముందుకొచ్చి దానివెట్టి అదే సమయంలో ల్యాండ్ తిరిగి ఇవ్వడం అది కూడా మొత్తం ల్యాండ్ ఇవ్వం వాళ్ళకు ఒక వెయ్యి డిఫరెంట్ జరీబ్ కోటి లేకుంటే ఇంకా మిగిలిన ల్యాండ్ ఒకటి అవన్నీ కూడా గిరి అయ్యి వాళ్ళకు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తా ఉన్నాం ముందుకు వచ్చారు ఈరోజు దేశమంతా కూడా ఈ మోడల్ ఆలోచిస్తున్నారు కానీ ఇంకా ఆచరించలేకపోతున్నారు దట్ ఈ ది బెస్ట్ మోడల్ అభివృద్ధిలో రైతుల్ని పార్ట్నర్స్గా చేర్చడం ఇది మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం దట్ ఇది ది కాన్సెప్ట్ వన్ ఆఫ్ ది బెస్ట్ కాన్సెప్ట్ ఈరోజు డబ్బులు మనకు కావాలంటే మొబిలైజ్ చేసుకుంటున్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా టైమ్లీ మనకు హెల్ప్ చేశారు ఆక్సిజన్ ఇచ్చారు దానివల్ల కొంత స్పీడప్ చేశాం ఇప్పుడు మొత్తం ఇంకొక పక్కన మీరు చూసి ఇది పూర్తయ్యే పరిస్థితి వస్తుంది ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే దగ్గర దగ్గర పోలవరం బెస్ట్ ప్రాజెక్ట్ ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాలి పోలవరం పూర్తయితే సౌత్ ఇండియాలో ఏ స్టేట్ కూడా వాటర్ మేనేజ్మెంట్లో కానీ అవైలబులిటీలో కానీ మనతో కంప్లీట్ చేయలేరు మనం నీళ్లు వేరే రాష్ట్రాలకు ఇచ్చే పరిస్థితికి వస్తుంది మూడు వేల టీఎంసీ నీళ్లు సమర్థం లేకపోతున్నాయి ఒక రెండు వందల నుంచి మూడు వందల టీఎంసీ నీళ్లు ఎనిమిది ఇక్కడ నుంచి మీరు చూస్తే పోలవరం టు విశాఖపట్నం గ్రావిటీ పోలవరం టు కృష్ణ గ్రావిటీ అంటే ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మనం ఇరిగేషన్కి ఇచ్చే అవకాశం ఇక్కడ వాడుకున్న నీళ్లు శ్రీసేనులో పొదుపు చేసి రాయలసీమకి ఇచ్చాము ముందు ప్రారంభం మాత్రం పట్టిసీమ పదేళ్లు బ్రహ్మాండంగా సర్వీస్ చేసింది పట్టిసీమ అది లిఫ్ట్ రేపు రాబోయే జూన్ నుంచి గ్రావిటీతో కృష్ణాకు నీళ్ళు వస్తాయి ఇక్కడి నుంచి మనం అనుకున్న ప్రాజెక్ట్ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే నేరుగా ఏదైతే మనం నల్లమల సాగర్ ఈరోజు నేను మనం కూడా అప్లీ అప్పీల్ చేసే తెలంగాణకు కానీ అందరికి కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇది ఎవ్వరికీ నష్టం లేని ప్రాజెక్ట్ కాళేశ్వరం ఉంది ఆంధ్రప్రదేశ్కి పైనుంది అక్కడ ఈరోజు రోజు ప్రాజెక్ట్ కట్టారు విభజన జరిగిన తర్వాత మనం అబ్జెక్ట్ చేయలేదు ఎందుకంటే సర్ప్లస్ వాటర్ ఉంది వాళ్ళు కూడా వాడుకుంటే మంచిదని వాళ్ళు వాడుకున్నట్టుగా క్లియరెన్స్ అన్ని ఇచ్చారు ముందుకు వెళ్ళారు ఈరోజు కింద వాళ్ళు వదిలిపెట్టిన నీళ్ళే పోలవరానికి వస్తాయి పోలవరానికి నల్లమల సాగర్కి నీళ్లు చేసే వాడుకుంటే అవసరమైతే నాగార్జున సాగర్లో శ్రీశైలంలో మనం వాడుకున్న నీళ్లు ఇక్కడ వాడుకుంటాం కాబట్టి కొన్ని మిగిలితే ఆ నీళ్లు తెలంగాణ రాయలసీమ పూర్తిగా వాడుకునే పరిస్థితి వస్తుంది నేను ఆ మాట చెప్పాను మీకు ఏ విధంగా నష్టం ఇది మీరు చేసినప్పుడు నేను ఏమాత్రం కూడా అబ్జెక్ట్ చేయలేదు చేయకూడదు కూడా తెలుగు జాతి ఒకటే అందరం కలిసి పనిచేసుకుంటాం అని చెప్పాం అదే సమయంలో ఎనభై ఏడు పర్సెంట్ పోలవరం పనులు పూర్తి చేశాం డయాఫామ్ వాల్ మొత్తం గోదావరిలో కలిసిపోతే మళ్ళీ కొత్త డయాఫామ్ వాల్ కట్టి ఈ సంవత్సరం ఎనభై ఏడు శాతం మొన్నే పూర్తయింది రాబోయే మార్చికి పూర్తి అవుతుంది జూన్ లోపల పుష్కరాల లోపల ఈ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేస్తాం ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఆఫ్ దిస్ గవర్నమెంట్ అండ్ థ్యాంకింగ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంకొక పక్క భోగాపురం ఎయిర్పోర్ట్ ఎప్పుడో రావాల్సిన ఎయిర్పోర్ట్ ఇది అది కూడా పెండింగ్ పడింది మొన్న ట్రయల్ రన్ సక్సెస్ అయింది జూన్లో ఇది కూడా ఇనాగ్రేట్ చేసుకుంటున్నాం ఇంకొక పక్కన ఈరోజే మీరు చూశారు అది నేను మళ్ళీ మాట్లాడతాను అమరావతి బెంగళూరు ఎక్స్ప్రెస్ ఈ రోడ్డు కూడా ఒక నాలుగు గిన్నెస్ రికార్డ్స్ వచ్చాయి ఇది మనం మాట్లాడుకుంటాం ఇవన్నీ కూడా ఇంకొక పక్కన విశాఖపట్నం ఏదైతే స్టీల్ ప్లాంట్ పన్నెండు వేల కోట్ల రూపాయలతో మళ్ళీ స్టీల్ ప్లాంట్ని రివైవ్ చేయడం కాకుండా వన్ ఆఫ్ ది బెస్ట్ స్టీల్ ప్లాంట్ వచ్చే అవకాశం ఉంటుంది దాన్ని రివైవ్ చేస్తున్నాం ఆంధ్రుల సెంటిమెంట్ ఎన్నో ఉద్యమాలు జరిగాయి దాన్ని కాపాడుకున్నాం ఇంకొక రైల్వే జోన్ కానీ ఇవన్నీ కూడా కేంద్రం కూడా పూర్తిగా సహకరించి నిధులు ఇవ్వడం ఇవన్నీ వచ్చాయి మనం ముందుకు పోగలిగాం ఇంకొక పక్కన ఇప్పటికి మీరు చూస్తే ఇరవై ఐదు కొత్త పాలసీలు తీసుకొచ్చాం ఎస్క్రో అకౌంట్ కూడా పెడతా అని చెప్పాం దిఈ న్యూ ట్రెండ్ మొన్న అందుకే మనకు వచ్చిన బ్యాంక్ ఆఫ్ బరోడా అనలైజ్ చేసిన దాని ప్రకారం ఇరవై ఐదు పాయింట్ మూడు పర్సెంట్ పెట్టుబడులు ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి ఇది ఒక చరిత్ర దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్న డిపార్ట్మెంట్ని అంటే పెట్టుబడులకు డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్ తయారైంది ఐఎమ్ వెరీ హ్యాపీ ఐఎమ్ థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ సిఐఐ సబ్మిట్ పదహైదు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి అవన్నీ మెటీరియల్ అయితే పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి ఇవన్నీ జరగాలంటే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసాం పద్నాలుగు ఎస్ఐపిబీలు ఎనిమిది లక్షల డెబ్భై నాలుగు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడులు క్లియర్ చేశాం దీంతో ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలు వస్తాయి ఇది నేను మొన్న కూడా చెప్పాం మళ్ళీ చెప్తున్నా ఇది వన్ ఆఫ్ ది బెస్ట్ అచీవ్మెంట్ సమిష్టి విజయం టీమ్ స్పిరిట్ టీమ్ సక్సెస్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్కన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంఎస్ఎంఈ పార్కులు పెడుతున్నాం విశాఖపట్నం డేటా హబ్ అండ్ ఆల్సో డేటా సెంటర్ వచ్చే అవకాశం వచ్చింది ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత గూగుల్ ఫిఫ్టీన్ బిలియన్ యుఎస్ డాలర్స్ ఇండియాలో పెట్టడం అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ విశాఖపట్నానికి రావడం మనం ఒక విధంగా చెప్పాలంటే ఇట్ ఇస్ ఎ బిగ్ అచీవ్మెంట్ బిగ్ బ్రేక్ త్రూ కూడా ఇప్పుడు అలాంటిది అక్కడ ఇంకా చాలామంది ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ వీఆర్ గోయింగ్ టు లేదు ఫౌండేషన్ వెరీ సో అనదర్ సిక్స్ మంత్స్ అమరావతిలో ఇండియాలో ఫస్ట్ క్వాంటమ్ కంప్యూటర్ రావడమే కాకుండా వీఆర్ గోయింగ్ టు ఆపరేట్ విత్ ఇన్ సిక్స్ మంత్స్ టైం ఇది ఒక పక్కన చూస్తే ఈరోజు విద్యుత్ శక్తి ఐఎమ్ వెరీ హ్యాపీ అంత ముప్పై రెండు వేల కోట్ల రూపాయల కరెంటు ఛార్జీలు పెంచి తొమ్మిది సార్లు పది సార్లు కరెంటు ఛార్జీలు పెంచితే ఫస్ట్ టైం కరెంటు ఛార్జీలు తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం ఈ సంవత్సరం ముప్పై తొమ్మిది పైసలు ప్రొక్యూర్మెంట్ కాస్ట్ తగ్గించిన ఘనత భారతదేశంలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఇంతవరకు త్వరగా జరగలేదు ఇది ఫస్ట్ టైం రాబోయే రోజులు ఇంకా తగ్గించాలని చెప్పాను మినిమం నాలుగు సంవత్సరాల్లో ఇరవై తొమ్మిది లోపల నాలుగు రూపాయలు ప్రొక్యూర్మెంట్ కాస్ట్ అంటే అది మినిమం అది దాని మీద ఒక రూపాయ పంతొమ్మిది పైసలు ప్రొక్యూర్మెంట్ కాస్ట్ తగ్గించబోతున్నాం అది అనిమేజనబుల్ అచీవ్మెంట్ అవుతుంది అది ఒక పక్క చేసాం సమగ్ర నీటి నిర్వహణ చాలా బాగా చేశారు ఈ సంవత్సరం అన్ని రిజర్వాయర్లు జలకళ సంతరించుకుంది ఐఎమ్ వెరీ హ్యాపీ ఇప్పుడు ఖరీఫ్ పంట అయిపోయిన తర్వాత తొమ్మిది వందల యాభై టీఎంస్ అనుకుంటారు రఫ్గా ఇప్పుడు చూసుకుంటే ఒక ఐడియా వస్తుంది దగ్గర దగ్గర నీళ్లు ఉండే పరిస్థితి వచ్చింది రాయలసీమలో అన్ని రిజర్వాయర్లు బ్రహ్మాండంగా ఫుల్ రిజర్వాయర్స్ లెవెల్స్ ఎప్పుడూ రానంత మనం చేయగలిగాం ఇది కూడా ఒక అచీవ్మెంట్ ఇంకొక పక్కన విశాఖ అమరావతి తిరుపతి రీజియన్స్ అన్ని ప్రాంతాల అభివృద్ధి ఇంకో పక్క ఆర్టికల్చర్ డెవలప్మెంట్ దేశానికి ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే ఫ్రూట్ బౌల్గా తయారైంది ఇది ప్రపంచానికే తయారవుతుంది సీమలో ఆటోమొబైల్ స్పేస్ ఎరోస్పేస్ డిఫెన్స్ డ్రోన్స్ ఎనర్జీ ఎనర్జీలో కూడా మీరు గ్రీన్ ఎనర్జీ ఇలాంటివన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు మన మీటింగ్లో ఏంటంటే మెయిన్గా వచ్చాడు ఆయన ఓకే ఈరోజు మన గ్రోత్ రేట్ నేను చాలాసార్లు మనందరం మాట్లాడుకున్నప్పుడు మనందరం ఇవన్నీ ఒక అయితే అయితే దీని ఫలితాలు అభివృద్ధిలో కనపడాలి లాస్ట్ ఇయర్ పన్నెండు పాయింట్ సున్నా ఐదు పర్సెంట్ మనం జిఎస్టిపి గ్రోత్ సాధించాం ఈ సంవత్సరం ఫస్ట్ హాఫ్ ఇయర్లో పది పాయింట్ తొమ్మిది ఒకటి మనం గ్రోత్ వచ్చింది జిఎస్టిపి ఆల్ ఇండియా లెవెల్ ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండో త్రైమాసిక మాసంలో మంత్లీ క్యాలిక్యులేట్ చేయడం కానీ కేపిఐసి కానీ కొంత రఫ్ ఎస్టిమేట్ చేశారు మన వాళ్ళు లెవెన్ పాయింట్ టూ ఎయిట్ అని అయితే జాతీయ స్థాయిలో ఎనిమిది పాయింట్ ఏడు అడ్వాన్స్ ఎస్టిమేట్స్ ఇవి రేపు వేలుంటే దీన్ని బేస్ చేసుకొని బడ్జెట్ ప్రవేశపెడతారు కాబట్టి ఆల్ ఇండియా లెవెల్ కంటే మెరుగ్గా ఉన్నాం కానీ మనం అనుకునేది పదహారు పర్సెంట్ పదిహేడు పర్సెంట్ జరగాలి అది కరెంట్ ప్రైసెస్ కాన్స్టెంట్ ప్రైసెస్ కూడా దీనికంటే ఎక్కువ రావాలి అది మన పీయూష్ వాళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇంకొక పక్కన రెవెన్యూ రియలైజేషన్ కూడా దీనికి మ్యాచింగ్ కింద ఉండాలి ఈ గ్రోత్కి రియ రెవెన్యూ రియలైజేషన్ పర్ఫెక్షన్ ఉండాలి ఇంకొక పక్క పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ కూడా ఎప్పటికప్పుడు తీసుకుంటున్నా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం లాస్ట్ టైం మీ అందరితో మాట్లాడినప్పుడు అందరూ స్పీడ్ ఆఫ్ గవర్నెన్ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడుతున్నారు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నవ్వు మనం చేంజ్ చేసే గేరు స్పీడ్ ఆఫ్ డూయింగ్ గవర్న బిజినెస్ అన్నాం అదే సమయంలో స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ ఇట్ ఈస్ ఆల్ టుగెదర్ గేమ్ చేంజర్ హౌ ఇట్ ఈస్ పాన్సిబుల్ రియల్ టైమ్ గవర్నెన్స్ విల్ ఎక్స్ప్లెయిన్ టు యూ మనం అందరి దాన్ని కూడా చేస్తాం ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే చాలా డేటా అంతా మెచ్యూర్ అయింది ఇప్పటికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్లికేషన్స్ యూస్ కేసెస్ అన్ని ప్రారంభించాలి కానీ ఇంకా కొద్దిగా మీరు కానీ ఉపయోగించుకోగలిగితే ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు టోటల్ డిఫరెంట్ ఇయర్ అవుతుంది అది కూడా మనం కోట్ చేస్తాం ఇంకొక పక్కన ఇక్కడికి వచ్చినప్పుడు సుపరిపాలనలో రెవెన్యూ ప్రక్షాళన స్టార్ట్ చేశాం రాజముద్రతో అంత మునుపు గడచన ముఖ్యమంత్రి ఫోటో వేసుకొని అది ఇష్టానుసారంగా అన్ని కూడా రికార్డ్స్ అన్ని మార్చేసి ట్వంటీ టూ ఇయర్స్ మొత్తం గందరగోళంగా తయారైంది ఈరోజు మొత్తం మీరు చూసే పరిశాలన స్టార్ట్ చేశాం సర్వేలన్నీ పూర్తి చేస్తున్నాం ఎక్కడా డిస్ప్యూట్ లేకుండా వన్స్ ఫర్ ఆల్ చరిత్రలో మీరు గుర్తుపెట్టుకోవాలి ఒకప్పుడు ల్యాండ్ రికార్డ్స్ అన్నీ డిఫరెంట్ స్టేట్స్లో డిఫరెంట్గా ఉండేటివి ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ల్యాండ్ రికార్డ్స్ ప్రచారణ కోసం ఫండ్స్ ఇవ్వడమే కాకుండా టెక్నాలజీ ఉపయోగించమని ముందుకు వచ్చారు మొట్టమొదటిసారిగా ల్యాండ్ రికార్డ్స్ని లేకుంటే అడ్మినిస్ట్రేషన్ మార్చింది ఎన్టీఆర్ బ్రిటిష్ పరిపాలన ఉంటే విఎంలు కేఎంఎల్ని తీసేసి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ తీసుకొచ్చింది ఫస్ట్ టైం ఎన్టీఆర్ తీసుకొచ్చారు ఆ రోజు తెలంగాణ మొత్తం ఒక ఉత్సవాన్ని జరుపుకున్నారు స్వాతంత్రం వస్తే ఎట్లా ఫీల్ అయ్యారో ఆ విధంగా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు మనం చేసేది మీరు చూస్తే మొత్తం సర్వే పూర్తి చేసి బ్లాక్ చైన్ పెట్టి ఎవ్వరు ట్యాంపర్ చేయకుండా ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకం కూడా మనం వంద రూపాయలు ఐదు వందల రూపాయలు ఏ విధంగా అయితే ఫీచర్స్ ఉంటాయి అవన్నీ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ప్రూఫ్ క్యూఆర్ కోడ్ ఎవరైనా మారిస్తే ఎప్పుడైనా నా ఫోన్లో నేను చూసుకునే విధంగా తీసుకొస్తున్నా అది ఆ వ్యవస్థలో చాలా బాగా వచ్చింది దీన్ని వన్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు పూర్తి చేసి శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం చూపించబోతున్నాం దీస్ ఇస్ ఏ హిస్టరీ రియల్గా కూడా డిపార్ట్మెంట్ అభినందిస్తున్నా ఇంకా స్పీడ్ పెంచుకోవాలి కానీ ప్రస్తుతానికైతే అభినందిస్తున్నా మీరు అనుకుంది మీరు చేయగలిగితే మాత్రం దిస్ విల్ బి హిస్టరీ అవుతుంది అక్కడ నుంచి ల్యాండ్ రికార్డ్ కూడా రిజిస్ట్రేషన్ కూడా నిన్న మనం చూశాను ఒక అతను ఉత్తరాంచల ఉత్తరాఖండ్ నుంచి ఒక అతను మాట్లాడుతూ పురుషోత్తం అని ఒక అతను మాట్లాడుతూ టెన్ మినిట్స్లో అయ్యిందని చెప్పి చెప్పి అభినందించే పరిస్థితికి వచ్చాడు దట్ ఈస్ అ గుడ్ కాంప్లిమెంట్ దానికి డిపార్ట్మెంట్ మనస్ఫూర్తిగా అభినందిస్తూ దీనికి ఇది ఒకసారి మనం ఆలోచించుకుంటే ఇది ఒక హిస్టరీ రేపు రాబోయే రోజుల్లో రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఆలోచిస్తున్నాం ఇప్పటి నుంచి అది ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీరు అన్ని డిపార్ట్మెంట్లు ఇది ఒక స్ఫూర్తిని తీసుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళకు మొత్తం సర్వే పూర్తయిన తర్వాత ట్రాన్స్పరెంట్గా వాళ్ళకి ఇచ్చిన తర్వాత భవిష్యత్తులో ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ కూడా ఆటోమేటిక్గా చేసి ఈకేవైసీ తీసుకొని రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత పాస్బుక్ కూడా ఈ కేవైసీ ఎంత టైం తీసుకున్నారో టెక్నాలజీ ఆడిట్ చేయగలిగితే కరప్షన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది కరప్షన్ ఉండేదానికి అవకాశం ఉండదు అలాంటి సిస్టాన్ని టెక్నాలజీ ఉపయోగించుకొని ముందుకు పోవాలనుకుంటున్నాం ఇది కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన ఫైల్ క్లియరెన్స్ అన్నీ కూడా ఇంక ఆల్ హెడ్ ఆ డిపార్ట్మెంట్స్ ఉన్నారు కలెక్టర్స్ ఉన్నారు ఎస్పీస్ ఉన్నారు ఇక్కడ మీరు ఆల్ ఫైల్స్ క్లియరెన్స్ ఇట్ ఇస్ ఆన్లైన్ నో ఎక్స్క్యూజ్ ఇన్ దాట్ డిలే కావడానికి అవకాశమే లేదు కాబట్టి రియల్ టైం మీరు ఇవన్నీ క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్క విద్యారంగంలో కూడా మార్పులు తీసుకొచ్చాం ముస్తాబు కానీ పేరెంట్స్ టీచర్స్ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లు కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా ముందుకు పోయాం ఇంకొక పక్కన కొత్త చట్టం ఉపాధి అభివృద్ధి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఏదైతే విబిజీ జీరామ్ జీ చట్టాన్ని నరేగా చోట్లో వచ్చిన మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది దీనివల్ల అసెట్లు బిల్డప్ అవుతాయి ఉపాధి కూడా వచ్చే అవకాశం ఉంటుంది అది కూడా మనం ఒక రెండు నిమిషాలు చర్చించుకుంటాం ఇంకో పక్క పీపీపీ ప్రాజెక్ట్స్ ఈరోజు మనం నాలుగు గిన్నీస్ రికార్డ్స్ ఆన్ నేషనల్ హైవే వింటున్నాం ఇది మీరు చూస్తే ఎక్కడా లేని విధంగా ప్రపంచంలో సెకండ్ ప్లేస్కి వచ్చాం ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ప్రారంభించిన పీపీపీ నేషనల్ హైవేస్ ఇది ఒక చరిత్ర క్రియేట్ చేసింది అది ఏ విధంగా మళ్ళీ మనం మాట్లాడుకుంటున్నాం ఇలాంటివన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది నేను కోరుకుంటూ ఇంకొక పక్కన ఎప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ముఖ్యంగా ప్రత్యేకంగా ప్రజాస్వామ్యంలో ఛాలెంజెస్ ఉంటాయి అపోజిషన్ ఉంటుంది ప్రజలకు పక్క ఉంటారు అధికార యంత్రాంగం ఒక పక్క రాజకీయ పార్టీలో పక్క ఉంటాయి కానీ ఎక్కడ కూడా మనం మంచి పని చేసినా ఆ మంచి పనిని చెప్పడంలో చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇటీవల మూడు ఇన్సిడెంట్స్ మీ నోటీస్ తీసుకొస్తున్నా ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానం బాలాజీ వెంకటేశ్వర స్వామి ఒక సెంటిమెంట్ దేశంలో ఎవరైనా సరే హిందువులు అనేవాళ్ళు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి ఒకసారి కాదు కొంతమంది యాజ్ మెనీ టైమ్స్ యాజ్ పాజిబుల్ దర్శనం చేసుకోవాలనేది ఆనవాయితీగా వచ్చేది ఏ ప్రాబ్లం ఉన్నా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటే ఆ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేది ప్రతి ఒక్కరి నమ్మకం ఆ నమ్మకంతోనే ముందుకు పోయే పరిస్థితి వచ్చి ఇస్రో ఏదైనా సెటిలైట్ లాంచ్ చేస్తే ఫస్ట్ అక్కడికి పోయి ప్రేయర్ చేసి ఆ సర్టిఫికేట్లు పెట్టి వచ్చి లాంచ్ చేస్తారు ఈవెన్ శాస్త్రవేత్తలు అలాంటిది అప్ప అపవి్రితం చేసే పరిస్థితి మీరు చూశారా మధ్యలో గీ అడల్ట్రేషన్ సిబిఐ ఎన్క్వైరీస్ గోయింగ్ ఆన్ పరకామణిలో దొంగతనం జరిగితే సెటిల్మెంట్ చేయించే పరిస్థితికి వచ్చా అంటే ఫోర్ గా యాక్షన్ తీసుకోలేని పరిస్థితి వచ్చి సెటిల్మెంట్ చేసే దాన్ని సమర్థించే పరిస్థితికి వచ్చారు నిన్న ఇటీవల కాలంలో పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు కాబట్టి సరిపోయింది కానీ అక్కడ తీసే మళ్ళా మందు బాటలు ఖాళీ బాటలు పెట్టి టిటిడి అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయిందని పేపర్లో